Hello friends, good morning. T H collections Instagram page నుంచి అయితే మన ఛానల్కి ఒక శారీ అయితే పంపించారండి ప్రమోట్ చేయమని. ఇది పూర్తిగా ఫ్రీ ప్రమోషన్ అండి, నేను ఎలాంటి ఛార్జ్ చేయట్లేదు. ఎందుకంటే అంటే నాలాగే కొంచెం కొంచెం ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్దామని చెప్పేసి ఆన్లైన్ అయితే స్టార్ట్ చేశారంట. మన సపోర్ట్ కూడా ఉంటే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తారు. అందుకని ఒక శారీ అయితే పంపించమన్నాను. నేను సెలెక్ట్ చేసుకున్న శారీని పంపించారనమాట. వాళ్ళు అడిగారు మీకు ఏది కావాలంటే అది పంపిస్తామని. సరే మనం శాంపుల్ చూడాలి కదా అని చెప్పేసి ఒకటి పంపించమన్నాను. నేను ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను యాజ్ టీజ్గా జిరాక్స్ కాపీ వచ్చినట్టు వచ్చేసిందండి. హైట్ వచ్చేసి కింద మన పాదం దగ్గర నుంచి నా చెస్ట్ వరకు అయితే ఉంది హైటు. వన్ సైడ్ పెద్ద బార్డర్ ఉంది, ఇంకొక సైడు చిన్న బార్డర్ ఉంది. చూసారా ఎంత బాగుందో. క్లాత్ వచ్చేసి మనకి దూది టైప్ అనమాట, మెత్తగా ఉంది. అంటే జారిపోయే క్లాత్ కాదు, అలా అని చెప్పేసి మరీ స్మూత్గాని కూడా లేదు, చాలా మెత్తగా ఉందన్నమాట. దూదిలా పట్టుకుంటే దూది పట్టుకున్నట్టు అన్న ఫీలింగ్ కలిగింది. ఇది వచ్చేసి పళ్ళు అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. నేను చూసినప్పుడు అయితే ఇలా ఇలా ఉంటుందేమో, మళ్ళీ వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. నేనైతే ఓపెన్ చేయగానే షాక్ అయ్యాను కలర్ చూసి, ఇంత సేమ్ వచ్చింది ఏంటి అని. చాలా జెన్యూన్గా ఉందండి పేజ్ వచ్చేసి T H collections. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, T H collections triple five, T H collections triple five. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. కానీ ఈ బ్లౌజ్ అనేది వన్ సైడ్ చిన్న బార్డర్, ఇంకోసారి పెద్ద బార్డర్ వచ్చినా కూడా ఫార్టీ సైజు వాళ్ళకైతే వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. థర్టీ ఎయిట్ సైజు వాళ్ళకైతే కుట్టేసుకోవచ్చు. నాదంతా కూడా జెన్యూన్గా ఉంటుందండి రివ్యూ. వాళ్ళు పంపించారని కాదు, మనకి ఎలా కలి ఫీలింగ్ కలిగిందో చెప్పాలి కదా. నాకైతే క్లాత్ ఫ్యాబ్రిక్ అంతా కలర్ అంతా కూడా ఫైవ్ రేటింగ్ ఇచ్చేస్తాను. క్లాత్ కానీ కలర్ కానీ నేను ఏదైతే సెలెక్ట్ చేసుకున్నా నా శారీ వచ్చినందుకైతే ఫైవ్ రేటింగ్ ఇస్తాను. కానీ బ్లౌజ్ పీస్ మాత్రం నా థర్టీ ఎయిట్ సైజు వాళ్ళకి మాత్రం కుట్టుకోవచ్చు, ఫార్టీ అయితే అతుకులు పడుతుంది. చూడండి చాలా బాగుంది. హైట్ అయితే భలే వచ్చింది. నాకు చెస్ట్ వరకు వచ్చిందంటే మీరే అర్థం చేసుకోండి. నా హైట్ వచ్చేసి ఫైవ్ ఉంటానేమో నేను. కాళ్ళ దగ్గర నుంచి కింద మనం ఎక్కడైతే శారీ కట్టుకుంటాం కింద నుంచి చెస్ట్ వరకు హైట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి six double nine plus free shipping అనమాట. సో మనకి ఎక్కువ లాభాలు వేసుకోకుండా మార్జిన్స్ చాలా తక్కువ వేసుకుని మన ఛానల్ వాళ్ళకి ఇస్తున్నారనమాట. Six double nine plus free shipping. First time మనకి మన ఛానల్కి వాళ్ళు ఇచ్చారండి ప్రమోషన్ చేయమని. యాక్చువల్గా అయితే వాళ్ళు రీసెంట్గా స్టార్ట్ చేశారు కాబట్టి మనకి తక్కువ మార్జిన్కి ఇస్తున్నారు. నేనైతే ఇంత మంచి శారీని మన వాళ్ళకి పరిచయం చేసినందుకు, అంటే మన వాళ్ళకి చూపించమని ఇచ్చినందుకు, ఒక కస్టమర్కి అంటే మన ఛానల్ తరపు నుంచి ఎవరైతే ఫస్ట్ టైం బుక్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఫ్రీగా నేను బ్లౌజ్ స్టిచ్ చేసి ఇస్తానండి. పీకో ఫాలు, బ్లౌజ్ స్టిచ్చింగు, బ్లౌజ్కి సంబంధించిన మెటీరియల్, పీకో ఫాల్కి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా నేనే పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు అంత బాగా నచ్చింది. మామూలుగా అయితే ప్రమోషన్స్ అంటే వాళ్ళే తిరిగి మనకి మనీ ఇస్తారు యూట్యూబ్ ఛానల్స్కి, కానీ నేను అలా కాదండి, చాలా జెన్యున్గా ఉంటుంది మనదంతా కూడా. బాగా నచ్చింది నాకైతేని. అందుకనే కనీసం మన తరపు నుంచి అంటే నా తరపు నుంచి అయితే మాత్రం నేను ఒక కస్టమర్కి ఫ్రీగా కస్టమైజేషన్ ఇస్తాను, కానీ షిప్పింగ్ మాత్రం తీసుకుంటానండి. Shipping charges hundred rupees. చూసారు ఎంత బాగుందో, నాకు కలర్ బాగా నచ్చేసింది. కలర్ దగ్గర అయితే నేను ఫిదా అయిపోయాను. మా వారు కూడా చూపించాను, బాగుంది క్వాలిటీ అన్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, T H collections six double nine plus free shipping ఇస్తారు. నాకు బాగా నచ్చింది. వీళ్ళ పేజ్ కూడా చాలా జెన్యున్గా ఉంది. యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేసి చెక్ చేశాను. రివ్యూస్ కూడా చాలా బాగా చెప్తున్నారు. కొత్తగా స్టార్ట్ చేశారు, మన సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. కాబట్టి నేనైతే మన ఛానల్ నుంచి ఎవరైతే వెళ్తూ వెళ్ళి కొనుక్కుంటారో వాళ్ళకి ఫ్రీగా నేను కస్టమైజేషన్ అయితే ఇస్తాను. ఒకరికి ఒకరికి మాత్రమే ఇవ్వగలనండి. ఫ్యూచర్లో ఆలోచిస్తాను, ప్రజెంట్ అయితే ఒకరికి మాత్రమే ఇవ్వగలను ఫ్రీగా. చూసారా, నాకైతే భలే నచ్చేసింది కలర్ అనేది. ఓపెనింగ్ వీడియో కూడా చూపిస్తానండి మీకు. మీరు కూడా నచ్చితే ఖచ్చితంగా మీరు బయటైనా కొనుక్కోవాల్సింది కదా, తక్కువ రేటుకి ఇస్తారన్నమాట. క్వాలిటీ మాత్రం బాగుంది, మెత్తగా ఉంది, అలాగని జారిపోవట్లేదు కూడా, చాలా బాగుంది. నేను ఇప్పుడు ఓపెన్ చేస్తానండి. నిన్నే వచ్చిందనమాట, వరలక్ష్మి వ్రతం కోసం పంపిస్తున్నాను సిస్టర్ తీసుకోండి అని. అప్పుడే టూ మంత్స్ నుంచి అడుగుతున్నారు కానీ నేనే యాక్సెప్ట్ చేయట్లేదండి. బ్లౌజ్ కుట్టించుకుంటానికి కూడా టైం లేదు అండి, నా దగ్గర చాలా బ్లౌజులు అండి. తర్వాత అన్నా కుట్టుకోండి, మీరు అక్కడ అమ్మవారి దగ్గర పెట్టుకున్న పెట్టుకోండి అని చెప్పారనమాట. అది నాకు బాగా నచ్చిందండి. మామూలుగా అయితే కొంచెము బ్లౌజులు కంపల్సరీగా కుట్టుకుని చూపించిన అనే వాళ్ళని చూశాను తప్ప ఇలా జెన్యున్గా మాట్లాడే వాళ్ళని నేను చూడలేదనమాట. ఇంకెప్పుడు ఎవ్రీ ఇయర్ మా వారు కొన్న శారీని పెట్టుకుంటాను. ఈసారి ఈ సిస్టర్ పంపించిన శారీని పెట్టుకుని వీళ్ళ బిజినెస్ బాగా రన్ అవ్వాలని కోరుకుంటున్నాను. బయట ఎలా ఉందంటే సిచ్యువేషను, డబ్బున్న వాళ్ళకి ఇంకా డబ్బులు వస్తున్నాయండి, పాపం లేని వాళ్ళకి నిజంగానే రావట్లేదు. బయట ఎవరు చూసినా యూట్యూబ్ పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా శారీస్ అమ్మేస్తున్నారు. ఆ కాస్ట్ ఎంత ఉంటుందో, కనీసం తక్కువ ఎక్కువ ఉంటుందో, క్వాలిటీ ఎలా ఉంటుందో కూడా తెలీదు. కానీ ఈ సిస్టర్ ఏం చెప్పారంటే, బయట మార్జిన్ కన్నా తక్కువకి ఇస్తున్నాను సిస్టర్, బయట ఇంకా ఎక్కువ అమ్ముతారని. చూసారా, ఓపెన్ చేయగానే ఎంత బాగా వచ్చేసిందో. సేమ్ కలర్ అయితే నేను షాక్ అయిపోయాను అనమాట. అదేంటి సేమ్ కలర్ వచ్చేసింది, అలా కూడా ఉంటాయా అని కొంచెం ఆలోచించాను కలర్ వస్తుందా లేదా అని, కానీ చాలా బాగా నచ్చింది. T H collections మన ఇన్స్టాగ్రామ్ పేజ్, యూట్యూబ్ ఛానల్ వచ్చేసి T H collections triple five. ఇది స్మూత్ అంటే స్మూత్ అంటే జారిపోయే క్లాత్ కాదు, జార్జెట్లోనే కొంచెం మంచి క్వాలిటీస్ ఉంటాయి చూసారా, ఆ టైప్ అనమాట. అంటే శారీస్ మధ్యలో మనకి స్పంజ్ లాగా వస్తుంది చూసారా, ఒక పేపర్ వైట్ కలర్, ఆ టైప్లో ఉందండి. పళ్ళు కూడా చాలా బాగుంది, హైటు బాగుంది. మీకు చూపించాను కదా, ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంది. నేను కొలిచి చూపించ కొలిచాను కూడా, ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంది. బాగుంది, క్వాలిటీ నచ్చింది నాకు. అన్నీ నచ్చిన తర్వాత నేను ఒకరికి ఫ్రీగా కస్టమైజేషన్ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. యాక్చువల్గా నేను ఈ సిస్టర్ కూడా చెప్పలేదు, నాకు బ్లౌజ్ కుట్టి కుట్టుకుంటానికి కూడా టైం లేదు సిస్టర్, ఫ్రీగానే ప్రమోట్ చేస్తాను కానీ మళ్ళీ నేను బ్లౌజ్ కుట్టుకోవాలంటే ఒక కస్టమర్ని వదిలేయాలి, మళ్ళీ నేనే అవన్నీ తెచ్చుకోవాలి మెటీరియల్స్ కదా అని. లేదు సిస్టర్, మీరు ముందు అమ్మవారి దగ్గర పెట్టుకోండి, నేను మీకు పంపించేస్తాను శుక్రవారం వస్తుంది కదా అన్నారు. అక్కడ నాకు బాగా నచ్చింది అనమాట. జెన్యున్గా మాట్లాడారు. నేను ఓకే అని చెప్పిన తర్వాత మళ్ళీ నేను క్రాస్ చెక్ చేశాను, వీళ్ళ సైట్లు అవన్నీ క్రాస్ చెక్ చేస్తే నాకు జెన్యున్గా అనిపించింది. హెల్ప్ చేద్దామండి మన తరపు నుంచి. మీరు బయట కొనుక్కోవాలి ఎలాగో శారీస్ అన్నప్పుడు మనం ఇలా హెల్ప్ చేస్తే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో నేనైతే ఒకరికి కస్టమైజేషన్ చేసి నేనైతే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు కూడా చేయాలనుకుంటే మాత్రం వీళ్ళ దగ్గర తీసుకోండి, ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి. యాక్చువల్గా అయితే నాకు ఫ్లోరల్ ప్రింట్ ఉన్న ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా, అది ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఎంతో ఉంది. అది బాగా నచ్చింది. కానీ బ్లాక్ కలర్ వచ్చిందనమాట మధ్య మధ్యలో. ఫస్ట్ ఫస్ట్ బ్లాక్ తీసుకుంటే నాకు నచ్చదు, అందుకనే నేను కూడా వద్దన్నాను అనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. అలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మనమే కాదు పక్కన నుండి కూడా సక్సెస్ అవుతారు. అది ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి చెప్పామనుకోండి, శారీస్ చెప్పండి ఎవరికైనా, అంత వాల్యూ ఇవ్వరండి. నాకు బాగా ఫేస్ చేశాను నేను, ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేశాను కాబట్టి నేను మీకు అన్ని వీడియోస్లో జెన్యున్గా చెప్తానమాట. నేను ఏది చెప్పినా జెన్యున్గానే ఉంటుంది. ఇంకొక విషయం, మీరు ప్రమోట్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం నేను ఏమనుకుంటున్నానో అది మాత్రం వీడియోలో చెప్తాను, అది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏదో పంపిస్తున్నారని చెప్పేసి అంత పాజిటివ్గా మాట్లాడను, నాకేమనిపించిందో అదే చెప్తాను. ఫస్ట్ హైట్ సూపర్ అనమాట, కలరు అంతా కూడా సేమ్ యాస్టీస్గా వచ్చింది. బ్లౌజ్ పీస్ ఒక్కటే మనకి ఈ ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు fifteen hundred two thousand saris కొనుక్కుంటేనే blouse అనేది పెద్దగా వస్తుంది. సో ఇదైతే థర్టీ ఎయిట్ సైజు వరకు కుట్టచ్చు. పఫ్ అవేం రావండి, నార్మల్గానే కుట్టుకోవాలి. చూడండి, నేను కావాలంటే చూపిస్తాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసామనుకోండి మీకు అర్థమైపోతుంది లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది, హ్యాండ్ లూజ్ అవన్నీ కూడాని నేను క్రాస్ చెక్ చేసి మరీ మీకు రివ్యూ ఇస్తున్నాను అనమాట. ఇవన్నీ చేయాలంటే నాకు టైం పడుతుంది కదా, అవన్నీ కూడా నేను పక్కన పెట్టి మనం హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను అనమాట. చాలామంది అడిగారు కానీ ఇంకా నేను ఎవరికి యాక్సెప్ట్ చేయలేదు. ఫస్ట్ నేను యాక్సెప్ట్ చేసిన ఇది promotion video, free promotion video. చూడండి, ఈ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ అనమాట. అంటే థర్టీ ఎయిట్ సైజు వాళ్ళ వరకు మనం ఈజీగా కుట్టేయచ్చు. సో మీరు నా దగ్గర కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీరే బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న తర్వాత ఎలాగో మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు కదా, అందుకని మీరు ఇంటికి తెప్పించేసుకోండి. మనకి ఫ్రీ షిప్పింగే. ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఒకసారి క్రాస్ చెక్ చేయండి, ఎంత బాగుందా ఏంటి అనేది చేసుకుని నా దగ్గర మళ్ళీ కుట్టించుకోవాలనుకుంటే మెజర్మెంట్ బ్లౌజు, ఈ శారీ కూడా కొరియర్ చేసేసేయండి. మీరు పోస్ట్ ఆఫీస్లో చేస్తే ఎక్కువ ఏమవ్వదు, ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ అవుతుంది అంతే. ఎందుకంటే నేను ఎలాగో మీకు పీకో ఫాల్ అవన్నీ ఫ్రీగానే చేస్తున్నాను కాబట్టి మీకు అక్కడ కవర్ అయిపోతుంది మనీ అనేది. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనేనండి. ఫస్ట్ కస్టమర్కి ఇంట్రెస్ట్ లేదనుకోండి, సెకండ్ కస్టమర్కి ఛాన్స్ వెళ్తుంది. సెకండ్ కస్టమర్ కూడా ఇష్టం లేదంటే థర్డ్ కస్టమర్కి అనమాట. ఇది బాగా జారిపోయే క్లాత్ కాదు, అలా అని చెప్పేసి ఒంటికి అతుకుపోయేలా కూడా లేదు. నేను బ్లౌజు వేసుకుని అది కుట్టుకుని వేసుకుని మరీ మీకు చూపిస్తాను చూడండి. కొంచెం ఇలాగా రబ్బర్ లాగా కొంచెం స్మూత్గా అలా ఉందనమాట. క్లాత్ పేరైతే నాకు తెలియదు కానీ నాకైతే నచ్చిందండి. నాకు బాగా నచ్చింది కాబట్టే నేను ఇలా కస్టమైజేషన్ కానీ చెప్పాను. మీరు కూడా సపోర్ట్ చేయండి మన సిస్టర్కి. అలా మీకు కూడా ఎవరైనా ఇలాగా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం, సపోర్ట్ కావాలి అంటే మాత్రం నేను ముందే చెప్తున్నాను, ఫ్రీగానే ప్రమోట్ చేసినా కూడా నేను ఏం ఫీల్ అవుతున్నానో అదే చెప్తాను, జెన్యున్గా ఉంటుంది.
సో ఇది అయిపోయిన తర్వాత మా వారికి మార్నింగ్ వీడియో తీసే ముందు చూపించాను అనమాట, ఒకసారి చూడండి క్వాలిటీ అని. బాగుంది క్వాలిటీ అన్నారు. కాస్ట్ అంత తెలీదు ఈయనకి, ఎందుకంటే ఈయన అన్ని పట్టు చీరలు నేస్తారండి. అంటే మేము దేవంగులు అనమాట, పట్టు చీరలు ఎక్కువ నేస్తాము. అంటే నాకంత ఐడియా లేదు, నేను సిటీలో పుట్టి పెరిగాను కాబట్టి. మా వారు పట్టు చీరలు బాగా నేర్చేవారు అనమాట. అందుకని కొంచెం ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగా తెలుసు, అందుకు నేను ఫ్యాబ్రిక్ జోలికి వెళ్ళను అనమాట. సో క్రాస్ చెక్ చేసిన తర్వాత కలర్ అంతా బాగుందని చెప్పిన తర్వాతనే నేను ఇంకా కెమెరా పట్టుకుని షూట్ చేస్తాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి.